Praise the Lord. ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. మన ఛానల్లో quiz కండక్ట్ చేద్దాము అని అనుకున్నాం కదండి. ఈ వీడియోలో మీకు థర్టీ quiz క్వశ్చన్స్ ఉంటాయి. మీరు వాటికి ఆన్సర్ చేయొచ్చు. మీకు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆన్సర్స్ పంపించవచ్చు. అంతేకాదు, డిస్క్రిప్షన్లో మన Instagram ఐడి మెన్షన్ చేసింటాము, దాంట్లో అయినా కూడా మీరు మీ ఆన్సర్స్ పంపించవచ్చు. ఈ ఆన్సర్స్ కరెక్ట్ గా పంపించిన వాళ్ళకి అందరికంటే ముందు ఎవరు పంపిస్తారు ఈ విషయాలన్నీ పరిగణలోనికి తీసుకొని మీకు రేపు విన్నర్స్ ని అనౌన్స్ చేయడం జరుగుతుంది.
థర్టీ క్వశ్చన్స్ అనుకున్నాం కదా. ఫస్ట్ క్వశ్చన్, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, ఈ వాక్యము రెఫరెన్స్ ఎక్కడుంది? సొలొమోను రాజు ప్రకారము శాంతి ఎలా కలుగుతుంది? థర్డ్ క్వశ్చన్, మహాక్రోధమును శాంతపరిచేది ఏమిటి?
ఫోర్త్ క్వశ్చన్, నేను చేసిన దోషమును భద్రముగా ఉంచియున్నావు, ఈ వచనము ఎక్కడుంది?
ఐదవ ప్రశ్న, శాంతికి మరో పేరు ఏమిటి? ఆరో ప్రశ్న, నా ఎదుట నుండి పొమ్ము భద్రము సుమి అని ఎవరు ఎవరితో చెప్పారు? ఏడో ప్రశ్న, పౌలును ఫెలిక్సు నొద్దకు భద్రముగా తీసుకొని పోవుటకు వేటిని సిద్ధపరిచారు?
ఎయిత్ క్వశ్చన్, ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అండి. ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. దేవుడైన యెహోవా చేయాలనుకున్న కీడును చేయకుండా ఎందుకు పశ్చాత్తాపడ్డాడు? ఆప్షన్ ఏ మంచివాడు కాబట్టి, ఆప్షన్ బి శాంతమూర్తి కాబట్టి, ఆప్షన్ సి సృష్టికర్త కాబట్టి, ఆప్షన్ డి నీతి గలవాడు కాబట్టి. తొమ్మిదో ప్రశ్న, అతని పాపము భద్రము చేయబడి ఉన్నది
అని ఎవరి గురించి చెప్పబడింది?
పదో ప్రశ్న, శాంతి మార్గము వారెరుగరు, ఈ వచనము ఏ గ్రంథములో ఉంది? పదకొండో ప్రశ్న, స్వాస్యము ఎక్కడ భద్రపరచబడి ఉన్నది? పన్నెండో ప్రశ్న, ఇది కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అండి, నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. అహంకారము గలవాని కంటే ఎవరు శ్రేష్ఠుడు? ఆప్షన్ ఏ ప్రేమ గలవాడు, ఆప్షన్ బి భద్రత గలవాడు, ఆప్షన్ సి శాంతము గలవాడు, ఆప్షన్ డి దీర్ఘశాంతము గలవాడు. పదమూడవ ప్రశ్న, ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను, ఆ తల్లి ఎవరు? పద్నాలుగో ప్రశ్న, ఇది ఫిల్ ఇన్ the blanks అండి, ఖాళీగా ఉన్నదాన్ని పూరించాలి. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు డాష్ గా కాపాడుదువు. పదిహేనో ప్రశ్న అండి, ఆయనను పట్టుకొని భద్రముగా కొనిపోవుడని గుర్తు ఎవరు ఎవరితో ఎవరి గురించి చెప్పారు? పదహారో ప్రశ్న అండి, నోటిని నాలుకను భద్రము చేసుకోకపోతే కలిగే నష్టమేమిటి? పదిహేడవ ప్రశ్న అండి, యేసయ్య మనకి ఏమి అనుగ్రహించి వెళ్ళారు?
పద్దెనిమిదో ప్రశ్న అండి, బలవంతుని సొత్తు ఎప్పుడు భద్రముగా ఉంటుంది? పంతొమ్మిదో ప్రశ్న అండి, ఇది ఫిల్ ఇన్ the blanks, ఖాళీ పూరించాలి. నీ యందు తనకున్న డాష్ను బట్టి డాష్ వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. ఇరవయో ప్రశ్న, నీకప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల కలిగే ఆశీర్వాదం ఏమిటి? ఇరవై ఒకటో ప్రశ్న అండి, యేసయ్య మన పాపములకు ఏమై ఉన్నాడు? ఇరవై రెండో ప్రశ్న, సౌలు సీలలను చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టాలని ఎవరికి ఆజ్ఞాపించారు? ఇరవై మూడో ప్రశ్న, మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమి. ఈ సంభాషణలో ప్రస్తావించిన పర్వతము పేరేంటి? ఇరవై నాలుగో ప్రశ్న, ఇకను ఆయాసపడకుండా నేను శాంతము తెచ్చుకొందును. ఈ వాక్యము రెఫరెన్స్ ఏంటి? ఇరవై ఐదో ప్రశ్న, హృదయమును భద్రముగా ఎందుకు కాపాడుకోవాలి? ఇరవై ఆరో ప్రశ్న, ఏ త్రోవలో నడుచువాడు శాంతి నొందడు? ఇరవై ఏడో ప్రశ్న, ఫిల్ ఇన్ the blanks అండి, ఖాళీ పూరించాలి. శాంత గుణము గలవాడు డాష్. ఇరవై ఎనిమిదో ప్రశ్న, మనము శాంతము గలవారిగా ఉండాలి, ఎందుకంటే కొన్ని విషయాల కొరకు కనిపెట్టే వారిగా ఉన్నాము. ఆ విషయాలేంటి? ఇరవై తొమ్మిదో ప్రశ్న, వారి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. ఈ వాక్యము రెఫరెన్స్ ఏంటి? చివరి ప్రశ్న అండి, ముప్పయో ప్రశ్న, దేవుని మూలముగా పుట్టిన వానిని దుష్టుడు ఎందుకు ముట్టడు? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తున్నారని అనుకుంటున్నాను. God bless you. Praise the Lord.